Sankranti Sankranti అంటే మన తెలుగు రాష్ట్రాల వారికి చాలా పెద్ద పండుగ. సో ఈ అతిపెద్ద పండుగని ప్రపంచవ్యాప్తంగా కల్చర్, మన కల్చర్ని ప్రపంచ దేశాలకు తెలిసే విధంగా శిల్పారామంలో నిర్వహిస్తారనమాట. సో ఒక గ్రామంలాగా ఏర్పాటు చేసేసి ప్రతి ఒక్కటి మనం సంక్రాంతికి మనం ముగ్గుల దగ్గర నుంచి, గొబ్బెమ్మల దగ్గర నుంచి, gangireddulu, హరిదాసులు ఇవన్నీ కూడా మనకి ప్రతి సంవత్సరం శిల్పారామంలో నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. సో ప్రస్తుతం మనం శిల్పారామంలో ఉన్నాం. సో ఒక్కసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం. సో ఈసారి శిల్పారామంలో సంక్రాంతి సంబరాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేసి చూసేద్దాం. ఎందుకంటే పల్లెల్లో ఆ ఘనంగా నిర్వహించుకుంటారు సంక్రాంతి సంబరాలు అందరూ ఒక ఒక చోటుకు వచ్చి, కానీ నగరాల్లో ఆ వెసులుబాటు కొంచెం తక్కువే. సో కానీ మనకి ఇలాంటి కొన్ని కల్చరల్ స్పాట్స్ అనేవి మన సంస్కృతిని, సంప్రదాయాల్ని మనకి పునరుద్ధరించుకోవడానికి ఒక మంచి స్పాట్ అన్నమాట. సో శిల్పారామంలో సంక్రాంతి సంబరాలు ఎలా జరుగుతున్నాయో చూసేద్దాం పదండి. సంక్రాంతి అనగానే మనము పల్లె బాటలు పడుతూ ఉంటారు నగరవాసులంతా. సో పల్లెలకు వెళ్ళని వాళ్ళు ఇలా శిల్పారామంలో ఉన్న ఈ గ్రామానికి వెళ్ళొచ్చు. సో ఇక్కడ మొత్తం ఈ ఎంట్రన్స్ అన్నమాట, గ్రామానికి గ్రామ ద్వారం లాగా. సో ఇందులోకి వెళ్ళిపోతే మనకి ఒక గ్రామం మొత్తం గ్రామం లాంటి అట్మాస్ఫియర్ ఉంటుంది, పల్లెటూరు వాతావరణం ఉట్టి పడుతుంది. సో వెళ్ళిపోదాం పదండి, ఇంకెందుకు ఆలస్యం, పండక్కి ఊరెళ్దాం. సో మనకి సంక్రాంతి పండగ అనగానే మనకి హరిదాసులు లేకుండా పండగ ముగియదు. కానీ ఇప్పుడు నగరవాసుల్లో ఆ సంస్కృతి కాస్త తగ్గినప్పటికీ కనుమరుగైతే కాలేదు. సో ఆ సంస్కృతికి ఇంకా జీవం పోస్తూ ఇలాంటి వారు ఎందరో ఇంకా కొంతమంది మిగిలే ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం అసలు ఈ హరిదాసులు అంటే ఏది, వాటి ప్రాముఖ్యత ఏంటి, అసలు ఎందుకు ఈ సంక్రాంతి పండగప్పుడే వీరు వీరు అంత ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారనేసి. సో నమస్తే అండి. సో నమస్తే, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్కారం అండి. మాది రాజమహేంద్రవరం అండి, తూర్పుగోదావరి జిల్లా.
రాజమండ్రి, ఆ గోదావరి.
అవునండి. అవును మేడం.
ఓకే,
అయితే ఈ సంక్రాంతి అనగానే గుర్తొచ్చేటటువంటిది ముందుగా హరిదాసులు, అలాగే గంగిరెద్దుల వారు, జంగమదేవరులు, బుడబుక్కల వారు, ఇటువంటి వారందరూ కూడా వస్తుంటారు.
అవును అవును అవును
అంటే తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి.
ఎస్
ఈ పంట చేతికొచ్చిన తర్వాత ఈ పండినటువంటి పంటను గ్రామాల్లో నలుగురితో పంచుకోవాలి అనబడేటటువంటి మంచి ఉద్దేశంతో ఈ పెద్ద పండుగను sankranti రోజున చక్కగా పిండి వంటలు అవన్నీ కూడా చేసుకొని ఆ వచ్చినటువంటి హరిదాసులకు కానివ్వండి, జంగమదేవరులకు కానివ్వండి, బుడబుక్కల వారికి కానివ్వండి, వారితో పాటు కలిపి వారందరితో పాటు కలిపి వారికి భిక్ష ఇస్తూ వారందరితో కలిపి చేసుకునేటటువంటిది sankranti.
అవును.
అంతేకాకుండా దీని వెనకాల ఉన్నటువంటి పురాణ సంబంధమైనటువంటి విషయాలు ఏంటంటే, ఈ హరిదాసులు అనబడేటటువంటి వారు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే. శ్రీమన్నారాయణుడు ఆయన అక్షయ పాత్ర ధరించి తంబుర మీటుతూ హరినామ సంకీర్తన చేస్తూ గ్రామాల్లో తిరుగుతూ మరి ప్రతి ఒక్కరికి కూడా భిక్ష వేసినటువంటి వారికి, ఈ అక్షయ పాత్రలో భిక్ష వేసినటువంటి వారికి మోక్షాన్ని ప్రసాదించాలి అని ఆనాడు బలిచక్రవర్తి కోరుకున్నటువంటి కోరిక మేరకు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే హరిదాసు రూపంలో తిరుగుతాడని ప్రతీతి అండి.
సో అండ్ ఇంకోటి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? అంటే మీరు ఈ వేషధారణ ఇదంతా కూడా అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ కనుమరుగైపోతుంది కదా, మరి మీరు ఎలా కొనసాగిస్తున్నారు?
ఇది మేము విభూతి బ్రదర్స్ అంటారండి.
మీ పేరు అసలు మీ పేరు అడగడం మర్చిపోయాను.
నా పేరు విభూతి రాంప్రసాద్ అండి.
ఓకే, మీ పేరు?
మా
విభూతి జయకృష్ణ.
జయకృష్ణ.
మేమంతా కూడా ఒకటే ఫ్యామిలీ. ఇవి పగట వేషాలు అంటారండి.
అవును,
ఇవి పగటి వేషాలు అంటే ఒక కళని పగటి పూట అవి నిజంగా వాళ్ళే చేస్తున్నారా వాళ్ళేనా అన్నట్టుగా నిరూపించేటటువంటి పగటి వేషాలు.
అవును,
ఇది ఒక కళారూపం ప్రక్రియ. ఇది ఎంతో చారిత్రకమైనటువంటి కళ.
అవును,
ఈ కళారూపంలో ఈ పగటి వేషాల్లో ఒకటైనటువంటి వేషం హరిదాసుల వేషం అండి.
అవును,
ఈ పగటి వేషాల్లో ఎన్నో రకాల వేషాలు ఉన్నాయి. సోది వేషం ఉంటుంది, జంగమదేవర వేషాలు ఉంటాయి. అందులో ఒక వేషం ఈ వేషం అండి. ఈ కళ ద్వారా ఏమిటంటే ఈ అంతరించిపోయేటటువంటి సంస్కృతి సాంప్రదాయాలు పిల్లలకి, భావితరాల వారికి ఈ పగటి వేషాల ద్వారా తెలియపరచడం మా ఉద్దేశం అండి. మేము బాగా అందరం కూడా చదువుకున్నటువంటి వాళ్ళమే, మాకు అదే చాలా ఆనందంగా ఉందమ్మా. ఆ బాధ కన్నా ఈ ఆనందం ఎక్కువగా ఉండడం వల్ల ఆ బాధ కొద్దిగా తగ్గుతుంది మాకు.
Very good, very good, thank you so much.
Thank you అమ్మా.
ఇక్కడ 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 నిల్చోండి. గోవిందో హరి హరిలో హరి,
హరిలో రంగ హరి, భద్రాద్రివాస హరి
హరి హరి హరి హరి, హరిలో రంగ హరి, వైకుంఠవాస హరి, భద్రాద్రివాస హరి
హరి హరి హరి హరి.
నిజంగా పండక్కి ఊరొచ్చేసినట్టే ఉంది. హైదరాబాద్ లోని మాదాపూర్లో ఉన్న శిల్పారామంలో ఈ గ్రామాన్ని చూస్తుంటే నిజంగా మనం ఎక్కడ సిటీలో ఉన్నట్టు ఏ కోసాన కూడా అనిపిస్తలేదు. మొత్తం మనం ఏదో పల్లెటూరికి వచ్చి ఆ పల్లెటూరు వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తున్నట్టుగానే అంత ఏర్పాట్లు అయితే చేశారు ఇక్కడ. హరిదాసులు మనకి గంగిరెద్దుల వారు, బుడబుక్కల వారు, జంగమదేవర్లు, ఆ సోది చెప్పే అమ్మలు, వీళ్ళందరూ కూడా అసలు అంటే ప్రతి ఒక్కటి మనకి బ్యాక్గ్రౌండ్లో చూస్తే కూడా మనకి ఇల్లులు ఇవన్నీ కూడా పాతకాలం నాటి పెంకుటిల్లులు, గుడిసెలు, సో ఇవన్నీ మనకి ఆ కాలాన్ని ఇట్లా మెమరైజ్ చేసేస్తున్నాయి అనమాట మనకి మైండ్లో. ఆహా, ఇంత ప్రశాంతంగా ఉండేవాళ్ళ మన పూర్వీకులు అని అనిపిస్తుంది. అంటే అంటే అప్పటి కష్టాలు అప్పుడు ఉండేవి, బట్ స్టిల్ వాళ్ళైతే హాయిగా ఉన్న దాంట్లో ప్రశాంతంగా గడిపేవాళ్ళు. ఈ sankranti అనే పెద్ద పండగని అంటే మనకి ఈ సీజన్లోనే ఎందుకు చేసుకుంటారంటే నార్మల్గా ఈ సీజన్లో మనకి ఆ పంట అంతా కంప్లీట్ అయిపోయి ధాన్యం ఇంటికి చేరుతుంది. సో ధాన్యం ఇంటికి, కొత్త బియ్యం మన ఇంటికి వస్తాయి. సో కొత్త బియ్యం రాగానే ఆ బియ్యాన్ని డైరెక్ట్ వండుకొని రైస్ వండుకొని తింటే బాగోదు. సో దాన్ని ఆ వాళ్ళు ప్రసాదం లాగా పొంగల్ లాగా చేసి ఆ కొత్త బియ్యాన్ని ప్రారంభిస్తారు. పంట పండిన దాన్ని సెలబ్రేట్ చేసుకోవడం అనేది ఉంది కదా, ఇట్స్ నిజంగా దాన్ని హ్యాట్స్ ఆఫ్ చెప్పాలన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా చూద్దాం, ఇంకా ఇంకా జరుగుతూనే ఉన్నాయి, అందరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇక్ష్వాకు కుల తిలక ఇకనైనా పలుకవా రామచంద్ర, మమ్ము రక్షింపకున్నాను రక్షకులెవరయ్యా రామచంద్ర.
పొద్దున్నే లేవంగానే స్నానం చేసి తల స్నానం చేసి మనకి తులసమ్మకు పూజ చేసిన తర్వాత పండగ మొదలవుతుంది. సో ఇది sankranti రోజే కాదు, నార్మల్గా ప్రతిరోజు కూడా మన ఇళ్ళలో ఆల్మోస్ట్ ఇట్లనే స్టార్ట్ అవుతుంది ఇప్పటికి కూడా. సో ఇది shilparamamలో అయితే ఇట్లా డిజైన్ చేసి పెట్టిర్రు. ఎంత ప్రతి ఒక్క కల్చర్ని అంటే మన తెలుగు ట్రెడిషన్ని ఉట్టిపడేలాగా ఈ గ్రామాన్ని అయితే నిర్మించడం అయితే జరిగింది. సో అంత వైభవంగా నిర్వహిస్తున్నారు. అండ్ భావితరాల్లో కూడా తెలియాలి కదా, అంటే మన పిల్లలకి ఇప్పుడు మనకే సగం సగం తెలుసు, ఇంకా మన పిల్లలకి కూడా తెలియకపోతే కష్టం అయిపోద్ది అనమాట. అందుకని ఇలాంటి ఒక ఈవెంట్స్, ఇలాంటి కల్చరల్ ఈవెంట్స్ నగరాల్లో జరగడం అనేది హర్షణీయం. ముగ్గేసిన దగ్గరికి మన గంగిరెద్దుల వారు వచ్చినప్పుడు మన తెలుగు సాంప్రదాయం ఉట్టి పడేలాగా ఇక్కడ ఒక కళాఖండాన్ని అయితే నిర్మించడం జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది shilparamamలో. సో ఇలాంటి అంటే విగ్రహ రూపంలో ఇలాంటివి చూపించడమే కాకుండా పండగ పండగలు ఎలా జరుగుతాయి, మన sankranti ఈవెంట్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు ఊర్లలో అని చూపించడమే కాకుండా వారందరినీ నిజంగానే తీసుకొచ్చి వాళ్ళందరినీ ఇక్కడ ఏర్పాటు చేయించి, అంటే వాళ్ళకి కొంచెం అమౌంట్ పే చేసి కూడా వాళ్ళ కల్చర్ని నిజంగా ఆ బుడబుక్కలు వాళ్ళు హరిదాసులు ఎలా చేస్తారనేసి చూపించడం మనం ఇందాక చూసాం కదా. సో ఇది కూడా మనకి ఒక స్ట్రక్చర్ అన్నమాట. లైక్ ఎలా జరుగుతుంది గంగిరెద్దు ఇంటికి వస్తే అమ్మ అమ్మ తల్లి కూతుర్లు అందరూ ఇట్లా అందంగా ఇట్లా చక్కగా చీరలు కట్టుకొని అలంకరించుకొని వచ్చి బొట్టు పెట్టి ఆ గంగిరెద్దుకి వస్త్రాలు లేకపోతే ఆహారం సమర్పిస్తారు. ఆ తర్వాత వెనకాలే మనకి హరిదాసులు కూడా కనిపిస్తున్నారు.
ఆయ్
ఓయ్
పక్షపాతం వచ్చింది కాలేదు.
కాదు కాదు, మస్తు రామగారు ఎట చదువుకున్నాడు? రాములు చదువుకున్నాడు.
ఆ, రాముల ఏం పేరు ఈయన పేరు?
ఆ రాములు రాములే
రాముల వారు
రాములు.
రాములు రాములవాడు,
ఆహా, రాముల
భద్రాచలం రామయ్య పెద్ద గుడి
ఆ
వారేనా?
కట్టిన
రాములవారే.
ఓ నమస్తే అండి.
ఆ ఆ
అయ్యా, నీ పేరు రాముల వారేనా?
ఆ ఆ
నీ భార్య పేరు సీతమ్మనేనా?
సీతమ్మని
నీ తమ్ముడి పేరు ఆంజనేయులేనా?
ఆ
ఆంజనేయులే.
నీ బంటు ఆంజనేయులేనా?
అవును.
నీ తమ్ముడి పేరు లక్ష్మణస్వామేనా?
ఆయ్
నీకు రాము భద్రాచలం గుడి
అవును
ఓకే.
ఊరూరు పడి రాజ్యం వెళుతున్నావా, రాజ్యంలోకి అడుగు పెడుతున్నావా?
అవును అవు
మరి ఏ చేతోటి మేడం మంచిగా బతకాలని దీని వారి సంక్రాంతి
మంచిగా కొడుకులు బిడ్డలు ఆనందంగా ఉండని అమ్మకు.
ఓ
శిల్పారామ కిషన్ సార్ రావు మంచి మేడం గారి అందరు చల్లగా బతకంగా. మరి ప్రతి సంవత్సరం వస్తున్నావా? ప్రతి సంవత్సరం అయినా గంగే ఎక్కడ పోతుందో తెలియకుండా ఉన్నది కాబట్టి ప్రతి సంవత్సరం నాడు మన కిషన్ రావు సార్ ఇదే ప్రోగ్రామ్ లో ఇదే ఊరు ప్రతి సంవత్సరం ఎట్లా మనకు లక్ష రూపాయలు ఇచ్చి
అవును అవును నమస్తే పెట్టు అమ్మకు.
ఓ
ఆటలు ఆడిపించి ఎట్లా మొక్కుని కనపడతాను ఫోటో
అది ఇంకా ఏమన్నా నేను ఏమన్నా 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 చాలు చాలు.
ఓకే ఓకే, చాలు చాలు. ఎప్పటి నుంచి మీరు ఇది పెంచుకుంటున్నారు ఎద్దుని?
మేము ఎద్దు పెంచబడి ఇది ఎప్పుడు గ్రామం తయారైందో అప్పటి సంది గంగెద్దులు ఈడికే వస్తుంది.
మీ తాతలు ముత్తాతల నుంచి
ఎన్నేళ్ళు అయ్యింది?
ముత్తా మోతాత ముత్తాతల కాడ నుంచి ఇదే మా తాత పట్టిండు, మా నాయనలు, మా మేము
వాళ్ళ కుల ఇదే
అవునా?
పుట్టిందే గంగిరెద్దులలో,
shilparamam వచ్చిన నుంచి
అన్నా
మేము మంత్రమే గంగిరెద్దులలో, రాముల వారి వాళ్ళం.
అయ్యా పుట్టుకల మనం ఏమో shilparamam కాక ముందుకు నుంచి తాతలు ముత్తాతలు ఇదే పని
అదే అదే.
ఇదే పని,
ఎందుకు తాత ముత్తాతలు అప్పటి నుంచి ఇదే పనిగా మీకు.
ఇదే పని మాది.
ఇదే పని మాది.
ఎంత వస్తుంది మీకు ఇది సంక్రాంతి అప్- సంక్రాంతి అప్పుడైనా ఇంకెప్పుడైనా కూడా తీస్తారా ఎద్దుని?
ఇది వస్తాయి సం సంక్రాంతి అప్పుడు వస్తుంది, ఎప్పుడు మళ్ళీ శివరాత్రి అప్పుడు వస్తుంది, మళ్ళీ శ్రీరామనవమి అప్పుడు వస్తుంది, మళ్ళీ రసతం నాడు వస్తుంది.
ఆ, ఓకే. ఆ, మీకు ఇదే ఇక జీవనాధారం.
ఎప్పుడైనా బస్సు ఇదే దీవెనార్థాలు మాకు.
వ్యవసాయం కూడా చేస్తుంటారా?
అది చేస్తాం,
లేదు లేదు దీంతో మేడం.
ఆ, దీంతో వ్యవసాయం చేయరా?
చెయ్యం.
గంగిరెద్దే ఇది, గంగిరెద్దు పుట్టిందే గంగిరెద్దు.
అమ్మో అది
ఆహా.
ఇది చచ్చిపోయేదాకా మేము అడగ తిని బతుకుతామే.
సత్య బంద పెడతాం.
ఇది ఎట్లా ఎట్లా తీసుకొస్తారు మీరు? ఎట్లా సెలెక్ట్ చేస్తారు?
చిన్నప్పుడు
చిన్నప్పుడు మీ ఎసుటోళ్ళు లేగలిస్తారు, ఇస్తే అది మంచిగా నేర్పి మంచి గడ్డి పెట్టి అది పెట్టి అక్కడ తిరుపతి కొట్టిస్తాం.
ఆ, ఆ,
అక్కడ నెల్లూరు దంగమల్లయ్య గారికి ఆడుకోతి ఆడికి పోయి పచ్చారికి వేసుకొని వెంకటేశ్వర తీర్థం ఇచ్చి బంగారు పుల్లతో నాలుగు కాల్చుకొని విద్య నేర్చుకొని బుద్ధి నేర్చుకొని చదువులు పెట్టుకొని బంగారు పుల్ల ఉంటుంది ఇంత, ఆ నాలుగే గుంజి కాల్స్తాడు.
ఆ, ఆ. ఓ, బంగారం దేనితోటి? ఆ, దీనికా? ఆ,
ఈ ముచ్చట గుద్దలు కాల్స్తాడు, ముడ్డికాడ కాల్స్తాడు, అన్ని ముద్దర్లు వేసి అయ్యతోటి ఆష్టాలు పడి గురువుతోటి ముద్దర్లు పడి చిన్నప్పుడే ఇక ముద్దర్లు పడుకుంటా అగో అట్టుంటుంది అట్టుంటుంది.
ఆ. చిన్నప్పుడే. ఆ, ఆ. అచ్చా అచ్చా, అట్లా వాతలు పెడతారా బంగారం తీగతో?
ఒకటే సుక్క బొట్టు పెట్టుకున్నట్టు.
అంటే రాముడు అయిపోతాడు అన్నట్టు.
ఓకే ఓకే. ఇక ఓ ఓకే ఓకే, నామం పెడతారు ఇక.
ఇంకంటే రాముల పేరు పెడతారు. రాములు ఉన్న మూడు నామాలు ఉండవా, అట్లా పెట్టి అట్లా తీసుకొచ్చి ఇక మీ అసలుతో ఆడిస్తే దండాలు పెట్టి ఒకమ్మ ఐదు వందలు, ఒకమ్మ మూడు వందలు, ఒకమ్మ రెండు వందలు ఇస్తే ఇటే సరిపోతుంటుంది మాకు.
అవునవునవును. ఆహా. అచ్చా. ఆ, ఆ.
సో మనకు sankranti అంటే జంగమ దేవుళ్ళు pagati veshalu అన్నింటిలో కూడా జంగమ దేవర్లు, హరిదాసులు వీళ్ళందరూ కూడా చాలా ఫేమస్.
అవును.
సో ఇప్పుడు మనతో ఉన్నది జంగమ దేవర్లు అన్నమాట.
అవునవును. అవునండి.
సో ఈ జంగమ దేవర్లు అంటే ఏంటి అసలు ఇప్పుడు సంక్రాంతికి స్పెషల్ ఈ విశిష్టత ఏంటి?
<coughs> అంటే మన తాత ముత్తాతలు చనిపోయినటువంటి వాళ్ళని వాళ్ళ పేరు మీద పొగిడేటటువంటిదండి ఇది.
ఆహా.
అంటే వాళ్ళు పైలోకంలో పరమేశ్వర సన్నిధిలో మరి వాళ్ళు ఉండాలి, వారి దీవెనలు మన బిడ్డలకి కలగాలి అని చెప్పి చెప్పేటటువంటి వాళ్ళు ఈ జంగమదేవర్లు.
అచ్చా.
ఇది పరమేశ్వరుడు, సాక్షాత్ పరమేశ్వరుడు ఆయన కపాలం మరి చేతిలో పూనినప్పుడు ఆయన ఈశ్వరుడు భిక్షాటన చేశాడు.
అవును, జంగమ.
ఆ జంగమదేవర వేషధారి భిక్షాటన చేశాడు. ఆ ఒక వేషమే ఈనాడు మనం చేసేటటువంటి జంగమదేవర వేషం అండి.
అచ్చా, మీరు ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు ఇది?
మా తా మేము కులానికి జంగమదేవర్లం అండి.
అచ్చా అచ్చా.
మేము కులానికి జంగమదేవర్లం. ఈ యొక్క హరిదాసులు, బుడబుక్కలు, మరి ఇవన్నీ కూడా సోదమ్మ ఇవన్నీ కూడా పల్లెల్లో ఉండేటటువంటి ఒక sankranti రోజుల్లో పల్లెల్లో చూసేటటువంటి అప్పటి సినిమాలు, ఈ ఒక టీవీలు, ఈ యొక్క సెల్ ఫోన్లు లేవు.
అవును.
ఈ సెల్ ఫోన్లు వచ్చిన కాడి నుంచి చాలా వరకు అసలు ఈ ప్రపంచం మా చేతిలో ఉందనుకుంటున్నారు, కానీ ప్రపంచంలో ఉండేటటువంటివి మరి సనాతనమైనటువంటి కళలు ఏమిటి అనబడే విషయాలు ఈనాటి యువతరానికి తెలియడం లేదు.
ఎగ్జాక్ట్.
కానీ అది తెలియపరచాలని చెప్పి ప్రత్యేకించి మన shilparamam స్పెషల్ ఆఫీసర్ గారు, మా నా నాన్నగారు, మా తాతగారు, మా ఒక చిన్నాన్నలు అందరికీ కూడా ఈ ఒక అవకాశం కల్పి ప్రతి సంవత్సరం కల్పిస్తున్నారండి. ఆ సందర్భంగా ఈనాడు ఇక్కడ కూడా రావడం జరిగిందండి.
సో మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది రాజమండ్రి అండి, రాజమహేంద్రవరం.
అచ్చా, మీరు కూడా రాజమండ్రి నుంచి.
రాజమండ్రి అండి, మా అందరిది రాజమండ్రి.
So okay.
ఓంకార లింగమా నాణ్యమైన జంగమా నా ప్రాణలింగమా, sankranti పండగ నాడు సిద్ధేశ్వర సాంబశివుని కరుణ కలుగు అరహరా మహదేవ, సాంబశివుని కరుణ కలుగు అరహరా మహదేవ, కోటిపల్లి సోమన్న అరహరా మహదేవ, ద్రాక్షారం భీమన్న అరహరా మహదేవ, కాశీలోన నీ పేరు అరహరా మహ, పరమేశ్వరుడు సన్నిధిలో నీ పేరు అరహరా మహ, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో అంటూ ఇలా దీవిస్తూ ఉంటారండి.
బుడబుక్కల వారంటేనండి చక్కగా sankranti పండగ వేళల్లో భోగి నుంచి sankranti, కనుమ, పెద్ద పండుగ ఇవన్నీ కూడా ప్రతి పల్లెటూరులో తిరిగి ప్రతి ఒక్కరిని దీవిస్తూ అలాగే వారిని పొగుడుతూ దీర్ఘ ఆయుష్మాన్ దీర్ఘ సుమంగళి భవ అంటూ అందరికీ కూడా సిరి సంపదలు కలగాలని ప్రతి ఒక్కరిని కూడా కలిమితో ఉండాలని చక్కగా పొగుడుతూ అంబరావే జగదంబారావే పంబరవేణి బాలారావే కంచిలోన కామాక్షి పలుకు
అది దీవించి ఆహా కలుగు చేస్తూ అని అంబరావ జగదంబారావే అంబరవేణి బాలారావే కంచిలోని కామాక్షి పలుకు కాశీలోని విశాలాక్షి పలుకు.
కాశీలోన విశాలాక్షి పలుకు.
బుడబుక్కలు అంటే ఇదన్నమాట.
అవునండి.
ఎందుకంటారు దీన్ని అట్లా బుడబుక్కలు అని?
బుడబుక్కలు అంటే ఇది డంబకాసురుడు అనే రాక్షసుణ్ణి ఈశ్వరుడు సంహరించినప్పుడు మొత్తం ప్రపంచం మొత్తం తెలియాలని ఆ ఒక్క రాక్షసుడి చర్మాన్ని తీసి దీనికి బిగించి మొక్క మొత్తం కూడా డమరుకంగా గలగలగల వాయించారు కాబట్టి బుడబుక్కలు అన్నారు మహారాజా. చూడండి, శబ్దం ఏదైనా సరే ఏరే శబ్దం రాదు, ఇది మాత్రమే శబ్దం వస్తుంది. ఒకసారి మీరు కూడా వాయించండి, చూసారా? అది
సో ఇదన్నమాట బుడబుక్కల అనే పదం వెనక ఉన్న స్టోరీ.
అవును.
సో మనతో సోదమ్మ ఉందన్నమాట. సోది చెప్పడానికి రెడీగా ఉంది. సో sankranti అప్పుడు వీళ్ళు కూడా ఎక్కువగా కనిపిస్తుంటారు పల్లెటూర్లలో. సోదమ్మ అంటే ఇంకా వాళ్ళు చెప్పిందే వేదం అనమాట. సో ఇప్పుడు మనతో ఆవిడ ఉన్నారు. సో మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి? మీ పేరు?
మా పేరు తులసి. మేము రాజమండ్రి నుంచి వచ్చామండి. మాది విభూతి బ్రదర్స్ బృందం.
అవునా ఆహా.
మేము ప్రతి ఇయర్ ఇక్కడికి వచ్చి ఇలాగా గెటప్ చేసుకొని ఇలాగా మొత్తం చేయడం మాకు ఎప్పటి నుంచో.
మీకు నిజంగా వచ్చా మరి?
నిజంగా వచ్చి.
అవునా, చెప్పండి.
సోది చెప్తాయమ్మ సోది, సోది చెప్తానమ్మ సోది, జరిగేది చెప్తాము, జరగబోయేది చెప్తాం, సున్నది ఉన్నట్టు చెబుతాం, లేనిది లేనట్టు చెబుతాం, కంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, సోదోయమ్మ సోది, ఎరుకోయమ్మ ఎరుకు, ఉన్నది ఉన్నట్టు చెబుతాం, లేనిది లేనట్టు చెబుతాం, సోదోయమ్మ సోది.
చెప్పండి మరి.
నువ్వు మంచి పిల్లగాన్ని పెళ్లి చేసుకుంటావే తల్లి, నీకు మంచి మొగుడు వస్తాడే తల్లి, నీకు మంచి ఉద్యోగం వస్తాదే తల్లి, మీ ఆయన నీకు చార్మినార్ దగ్గర మంచి బిల్డింగ్ కడతాడే తల్లి. సోదోయమ్మ సోది, ఎరుకోయమ్మ ఎరుక.
సో ఇదన్నమాట. సో అంటే మన చేతిని చూసి వాళ్ళు జాతకం చెప్తారు. అంటే మంచి జరగాలి, శుభ సూచకంగా మాత్రమే వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉంటారు. అంటే అదొక ధైర్యం అన్నమాట. నార్మల్గా మనకి ఇప్పుడు సైకాలజిస్టులు వీళ్ళందరూ ఉన్నారు, కానీ అప్పట్లో వీళ్ళు వచ్చి కొంచెం ధైర్యం ఇస్తే ఆ ఇంట్లో ఒక ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అనే ఒక నమ్మకం వచ్చేది. సో అప్పుడు కల్చర్ ఇదంతా. అండ్ ఇప్పుడు కూడా చాలా చోట్ల కనుమరుగైపోయినప్పటికీ ఆ కళని అంతరించిపోనీయకుండా ఇలా ప్రపంచానికి తెలియజేయడానికి shilparamam లో ఈ ఏర్పాట్లన్నీ కూడా చేశారు. అండ్ ఎవ్రీ ఇయర్ వస్తుంటారు సో ప్రతి ఏటా ఇలాగే వచ్చి వాళ్ళు ఇలాంటి సోది ఈ గెటప్స్ కానివ్వండి, ఆ కల్చర్ ని కానివ్వండి, గ్రామాల్లో ఎలా జరిగేది అనేసి చూపిస్తూ ఉన్నారనమాట.
వస్తాం మేము.
సో వీళ్ళు ప్రస్తుతం అయితే రాజమహేంద్రవరం అంటే రాజమండ్రి నుంచి వచ్చారు. సో పిట్టల దొర ఉన్నారు మనతోటి ఇప్పుడు. సో ఊర్లో పిట్టల దొర వచ్చాడంటే ఇంకా మామూలుగా ఉండదు, అంతా ఇంత కాదు, ఇంత లేని దాన్ని అంత చేసి చెప్తుంటారు అనమాట పిట్టల దొరలు. సో మీరు చెప్పండి చూద్దాం ఏమేం చేసి వచ్చారు.
Hello sir, good morning, good evening, good afternoon.
Good morning.
All of you. I'm coming from London. London మీద ఎలా వచ్చారనుకుంటున్నారా?
వచ్చారు?
విమానంలోని విమానాశ్రయంకి వెళ్ళాను.
అయ్ బాబోయ్, అయ్ బాబోయ్.
పది నిమిషాలు లేట్ అయిందని చెప్పేసి వాడి దగ్గరికి వెళ్తే ముందు వెళ్ళిపోయిందని చెప్పి చక్రాలు లేని కాల్ తోటి లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అనుకుంటూ ఆ లండన్ నుంచి అమెరికా వెళ్ళి అమెరికాలో కాల్తో వెళ్ళిపోయాను.
ఆ, ఆ, ఆ. కాలుతో. అయ్ బాబోయ్.
లండన్ నుంచి అమెరికా వెళ్ళిపోయి అమెరికా నుంచి అండమాను, అండమాన్ నుంచి అమలాపురం, అమలాపురం నుంచి మన హైదరాబాద్కి వస్తానండి.
ఆ, ఆ, ఆ. అయ్ బాబోయ్.
మన పండగ రోజుల్లో సంక్రాంతి సంబరాలన్నీ మన శిల్పారామంలో జరుగుతున్నాయని చెప్పేసి మన బైడెన్ గారు నాకు ఫోన్ చేసి చెప్తే, ఎవరు అనుకుంటున్నారు బైడెన్ గారు అంటే అమెరికా అధ్యక్షుడు బైడెన్ గారు, మన ఆ జో బైడెన్ గారు నాకు సంక్రాంతి సంబరాలు మన శిల్పారామంలో జరుగుతున్నాయని చెప్తే వెంటనే ఇక్కడికి వచ్చాను.
ఆ, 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 ఆ. బై ఎవరు మీన్ జో బైడెన్. ఆ, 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 ఆ. అయ్ బాబోయ్.
ఇక్కడికి వచ్చేసి డబ్బు లేక వచ్చారు అనుకుంటున్నారా?
ఆ, మరి
ఏమండి, మా డబ్బులేం దొరగరు.
ఆ.
నాకు కేజీ బంగారం ఇస్తే కుక్క నాకిందని చెప్పి చెత్తబుట్టలో పాడేశాను.
కుక్కను ఎందుకు రానిచ్చారు?
కుక్క నాకిందే, అది కుక్క మరి ఎలా వస్తుంది? బాగానే బాగానే ఉంది.
ఆ,
కుక్క ఒకవేళ ఎలా ఎదరికి వెళ్తుంది, మీరు ఎటువైపు వెళ్తారు?
ఆ, ఆ,
ఏదన్నా పనుండి మీరు బయటికి వెళ్తున్నప్పుడు కుక్క ఎదురొచ్చింది, అప్పుడు మీరు ఎలా వెళ్తారు చెప్పండి?
ఆ. పక్కెళ్ళి వెళ్ళిపోతాను.
పక్క వెళ్ళిపోతారు.
ఆ, ఆ.
కాదు, పక్ ఆ కుక్క వచ్చిన కుక్క అసలు ఎలా వెళ్తే మంచిది చెప్పండి?
మీరు ఎలా వెళ్తారు?
కుడి పక్క వెళ్తే మంచిది,
కుడి పక్క వెళ్తే మంచిదా?
కుడి కుడి పక్క వెళ్తే మంచిది.
కాదు.
ఆ,
ఎడం పక్క వెళ్తే మంచిది.
ఎడం పక్క వెళ్తే మంచిదా? కాదు.
ఆ.
మరి కుడి పక్క కాకుండా ఎడం పక్క కాకుండా అసలు ఆ కుక్క ఎలా వెళ్తే మంచిదిరా?
ఆ ఎదుర్కొంటూ వచ్చిన కుక్క మనల్ని కరవకుండా వెళ్తే మంచిదక్క. అంతే అనుకుంటున్నారా?
ఆ
ఏమండి డబ్బు లేదన్నాను కదా, అసలు హైటెక్ సిటీ నేనే కట్టించానండి.
ఆ. అయ్ బాబోయ్, చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటావు?
హైటెక్ సిటీ నాదే. చంద్రబాబు నాయుడు నా పర్మిషన్ తీసుకొని కానీ కట్టాడు ఆయన. హైటెక్ సిటీ కట్టే ముందు నాకు ఫోన్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారు.
అవునా? ఓ ఓ దట్ట.
అంతే అనుకుంటున్నారా?
ఆ,
హుస్సేన్ సాగర్ లో నీళ్ళని చెప్పి నీళ్ళన్నీ నాయే.
ఆ, ఆ.
మీరు తాగాలనుకున్నారనుకో కాళ్ళు తడవకుండా నోరు పెట్టి తాగాలి.
చిచ్చి, ఆ నీళ్ళు మేము తాగం.
అయ్యో తాగాలంటున్నారా?
ఆ, ఆ,
అవి తాగచ్చండి, పరిశుభ్రంగా చేస్తాం. ఇప్పుడు మళ్ళీ స్వచ్ఛ భారత్ కింద మా పిట్టల ధర స్వచ్ఛ భారత్, అందులో ఏమేస్తామా బ్లీచింగ్ పౌడరు, అలానే కొద్దిగా ఇవన్నీ కూడా మా మినరల్ ఫ్లోరిన్లు అవన్నీ వేసి మీకు శుద్ధి చేసి మరి మన హైదరాబాద్ ప్రజలందరికీ పంపిస్తాం.
ఆ. ఏం వేస్తారు? ఆ. ఆ. ఆ, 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 ఆ. పం ఏంటి ఆ బాటిల్స్ లో నీళ్ళన్నీ అవేనా ఏంటి?
అంతే అనుకుంటున్నారా? బాటిల్స్ లో నీళ్ళన్నీ అయ్యే.
అయ్య బాబోయ్, మేము అన్ని డబ్బులు పెట్టి కొనేస్తున్నాం కదా.
మనకు వాటర్ ప్లాంట్ కూడా ఉంది, దాని పేరే దాని పేరే హుస్సేన్ బాటిల్, పిట్టల ద్వారా బాటిల్స్.
ఈ డ్రెస్ ఎక్కడ కొన్నావు?
అంతేకాదండి, ఈ డ్రెస్ లండన్ లో కొన్నాను.
ఆ, ఆ, ఎంత ఎంత ఏంటి?
ఏంటి లండన్ నుంచి చిరంజీవి గారి ప్యాంటు, నాగార్జున గారి టీ షర్టు, బ్రహ్మానందం గారి కాట్రారు కూడా తెచ్చాను లండన్ నుంచి.
ఆ, ఆ, లండన్లో వాళ్ళందరూ అక్కడ ఎందుకు వదిలిపెట్టారు?
వాళ్ళందరూ నా కోసం పిట్టల దొర మరి.
ఆ, ఆ,
అంతేకాదండి, మీకు ఏమన్నా చార్మినారు అవన్నీ కావాలనుకో పెన్ను పేపర్ తీసుకొని రండి, రాసేసి ఇచ్చేస్తాను.
ఆ.
ఏళ్ళు లేని చేత్తో మరి రాసేసేస్తాను మీకు.
ఏ ఇది ఏలికేమైంది?
ఏం లేదని ఎందుకు లేదనుకుంటున్నారా?
ఆ.
నేను మా తాతలు మిలిటరీలో పనిచేసేవాళ్ళండి. మరి నేను ఎక్కడ పనిచేశాను అనుకుంటున్నారా?
ఆ, ఆ.
మిలిటరీ హోటల్లో పనిచేశాను.
ఓహో.
ఆ హోటల్కి ఒకసారి మా ప్రెసిడెంట్ గారు వచ్చారు.
ఆ, ఆ,
నా పర్సనాలిటీ చూసి మొత్తం యుద్ధానికి పంపించాలని చెప్పేసి పాకిస్తాన్లో వాళ్ళతో యుద్ధానికి పంపించారు.
ఆ,
అందరికీ ఒక్కొక్క గన్న ఇచ్చారు, నాకు రెండేసి గన్లు ఇచ్చారు.
ఆ. అయ్ బాబోయ్.
అందరికీ ఒక్కొక్క కత్తి ఇచ్చారు, నాకు రెండేసి కత్తులు ఇచ్చారు.
ఆ. ఎందుకని?
ఎందుకంటారా?
ఆ.
అందరికన్నా బాగా వీరుణ్ణి ధీరుణ్ణి పెట్టల ధరని.
అయ్ బాబోయ్, ఈ గన్ను పేలుద్దా?
మామూలు వాళ్ళు అనుకుంటున్నారా? ఆ మామూలు పేలదు.
ఏదో ఒకసారి పేలించండి.
వెనక ఎదరికి మూడు అడుగులు పేలితే వెనక్కి ఆరు అడుగులు వెళ్తుంది.
అప్పుడు మీ చేయి కాలిపోద్దిగా.
నా చెయ్యి కాకుండా ఎదరోళ్ళని వెనకాలని ఇద్దరిని కవర్ చేస్తుంది.
ఓ కాలిపోయింది అబ్బాయికి ఆల్రెడీ.
ఆ చెయ్యి కాలే ఏలు ఎలాగైంది. కొమ్మదాసరి గారు కూడా వచ్చారండి.
వచ్చారు ఇక్కడికి.
ఓయ్ కొమ్మలదాసరి గారు.
అది
సో ఇప్పుడు ప్రవచనం అయిపోయింది, కొమ్మలదాసరి గారు వచ్చారు.
అబ్బాయి అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడ ఎగురుతూనే ఉంటాడండి. ఒకసారి
ఏం చేస్తున్నారు? ఏంటి ఉల్టా టీ షర్ట్ వేసుకున్నారు?
ఇది ఉల్టా టీ షర్ట్ కాదండి, ఇది అసలైన టీ షర్టు.
అవును,
అందరూ కూడా ఇలాగే వేసుకోవాలి టీ షర్ట్ అంటే.
అది
అయ్య బాబాయ్, మేమేమో మాకు తెలియక మేము సరిగ్గా వేసేసుకుంటున్నామండి ఇన్ని రోజులు.
ఎందుకంటే లేదండి, ఇలాగే వేసుకోవాలి టీ షర్టు. నేను వేసుకున్న వేషధారణ కొమ్మదాసరి. ఏంటంటే ఇది భోగి, sankranti, కనుమ ఈ పండగల్లోని పల్లెటూర్ల వాతావరణంలోని ఇంటింటికి వెళ్ళి అక్కడికి వెళ్ళి నవ్విస్తూ హాస్యాలు చేపిస్తూ వాళ్ళు ఇచ్చేటువంటి పప్పులు కానీ లేదా డబ్బులు కానీ తీసుకుంటూ ఉంటానన్నమాట.
ఓకే.
అలాగ పల్లెటూరులో ఏ విధంగా అయితే ఉంటుందో మన సిటీలో ఉన్న ప్రజలకు కానీ పిల్లలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా తెలియాలని చెప్పేసి ఈ యొక్క ఈ వేషధారణ వేసుకోవడం జరిగింది. ఇప్పుడు కొమ్మదాసరి అంటే ఒక ఇంటికి వస్తే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను చూడండి.
చెప్పండి, మా ఇంటికే రండి.
ఇప్పుడు మీరే అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పప్పుడు అగలు గత్తన లప్పో లప్ప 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 నేనప్ప మీ తమ్ముని కొమ్మదాసని వచ్చానప్ప. అప్పో లప్పో చిన్నగా అరుముకుంటే ఎట్టప్ప.
ఎంత హాయిగా ఉందంటే నిజంగానే. ఇప్పుడు వెనకాల చూస్తున్నారు కదా, ఎంత ప్రశాంతంగా ఏదో ఊర్లో వచ్చి ఊర్లో మనం రచ్చబండ దగ్గర ఒక చెట్టు కింద కూర్చుంటే ఎంత హాయిగా ఉంటుందో అంత హాయిగా ఉంది అసలు నిజంగా. సో ఆ పండగ వాతావరణం, ఆ పల్లెటూరి వాతావరణాన్ని ప్రతిబింబింపజేయడమే ఈ శిల్పారామంలోని ఈ యొక్క ఈవెంట్ యొక్క ప్రధాన లక్ష్యం అన్నమాట. ప్రతి ఏటా కూడా ఇట్లానే వాళ్ళు సంక్రాంతి సంక్రాంతికి సంక్రాంతికి నిర్వహించే ప్రతి ఒక్క కార్యక్రమం హరిదాసులు, gangireddulu, బుడబుక్కల వారి దగ్గర నుంచి పిట్టల దొర దగ్గర నుంచి ప్రతి ఒక్క ఈవెంట్ కూడా ఇక్కడ చేస్తుంటారు. అండ్ భోగి రోజు భోగి పళ్ళ ప్రోగ్రాం కూడా జరుగుతుంది. అండ్ sankranti రోజు మామూలుగా జరిగే ముగ్గులు, ముగ్గుల పోటీలు అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అండ్ కనుమ రోజు కూడా మనకు పిండి వంటలు చేసి ఆ తర్వాత నాన్ వెజ్ వండుకునే వాళ్ళు కూడా ఉంటారు చాలామంది. సో అవన్నీ ఈవెంట్స్ కూడా ఇక్కడ నిర్వహిస్తారనమాట. సో ఇది ఈ శిల్పారామంలో జరిగిన sankranti వేడుకలు. And happy Sankranti to you all. Suvarna Media ప్రేక్షకులందరికీ కూడా Suvarna Media తరపున sankranti శుభాకాంక్షలు.